సారీ సుమా, హైజాక్ చేశాను మైక్. అందరికీ నమస్కారం. అంటే నేను కీరవాణి గారు, చంద్రబోస్ గారిని ఇక్కడ ఆహ్వానించడానికి I wanted to take that opportunity. Keeravani గారు, చంద్రబోస్ గారు, thank you for being there. Sir, ఏ ఈవెంట్కైనా ఆ వేదికకి ఇంపార్టెన్స్ రావాలంటే వచ్చే గెస్ట్ బట్టి, అతిథులు బట్టి ఆ ఈవెంట్ ఆ స్టేజ్ మీదకి. వీళ్ళిద్దరూ సామాన్యులు కాదు. తెలుగు ఇండస్ట్రీని తీసుకెళ్ళి ఆ ఆస్కార్ వేదిక మీద నిలబ నిలబెట్టారు. తెలుగు ఇండస్ట్రీ ఘనత ప్ర ప్రపంచమంతా తెలిసేటట్టు చేశారు. సార్, కీరవాణి గారు, చంద్రబోస్ గారు, I invite you personally on to the stage. Big applause. Keeravani గారిని, చంద్రబోస్ గారిని ఆహ్వానించడం ఈ స్టేజ్ మీదకి, అది నా గౌరవం, నా గౌరవంగా భావ భావిస్తున్నాను. అలాగే వాళ్ళిద్దరూ నా సామిరంగాకి పనిచేశారు, అది నా సామిరంగా అదృష్టం. సార్, మన ఇద్దరం ఎన్నో ఎన్నో సినిమాలు, మన జర్నీ ఎప్పటి నుంచో స్టార్ట్ అయింది. కానీ నాకు ఎప్పుడు ఈ ఈ ఆపర్చునిటీ రాలేదు మిమ్మల్ని ఇలా పిల పిలవడం. సుమా, వింటున్నావు కదా ఈ సినిమాలో పాటలు ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి, అన్నీ బంపర్ హిట్స్. విన్నావు కదా ఇప్పుడే దుమ్ము దుమారం. అండ్ అలాగే ఆయన రాసిన పాటలు. Sir, thank you very much. We respect your association for Naa Saami Ranga and thank you for giving us this opportunity.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అప్పుడెప్పుడో వచ్చిన శివ తాలూకు రామ్ గోపాల్ వారికైనా, మధ్యలో వచ్చిన సీతారాముల కళ్యాణం చూతరమానండి వైవి చౌదరి గారికైనా.
కీరవాణి గారు.
మీరు ఉండండి సార్, మీరు మాట్లాడరు. అందరికీ నమస్కారం. అసలు ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఇద్దరిని నాగార్జున గారు ఆహ్వానించడమే పెద్ద గౌరవం మాకు. చాలా చాలా ధన్యవాదాలు నాగార్జున గారు. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నన్ను, నా ప్రతిభను ప్రోత్సహిస్తూ తనతో పాటు మా నా ప్రతిభను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లిన కీరవాణి గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు. ఎన్నో పాటలు ఎన్నో పాటలు నా చేత రాయించి నన్ను అనుక్షణం ప్రోత్సహిస్తూ నడిపిస్తున్న ఒక అన్నయ్యలాగా కీరవాణి గారు నా జీవితంలో లభించిన నా అదృష్టం. ఈ సినిమాలో నాలుగు మంచి పాటలు రాశాను కీరవాణి గారి స్వర సహకారంతో. చాలా ఆనందంగా ఉంది, మంచి పాటలు రాశాను ఈ సినిమాలో. నేను పది పదిహేను ఏళ్ళుగా రాస్తున్న మంచి పాటలన్నిట్లోకెల్లా ఉత్తమోత్తమమైన కవిత్వ కవితా పంక్తులు ఈ సినిమాలో రాశాను. అది ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది. ఆ పాటలోని కొన్ని వాక్యాలు నాకు బాగా నచ్చినవి. అందులో కొన్ని వాక్యాలు ఉన్నాయి, రెండు. ఎంత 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 ముద్దుగున్నావంటే ఒక్క ఒక్క మాటలోన చెప్పాలంటే, చందమామకే పిల్లలు పుడితే, చందమామకే పిల్లలు పుడితే నిన్ను చూపించి అన్నం తినిపిస్తాదే. మరి అట్టా ఉంటే ఏం చేస్తాం? ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుందే పిల్ల, ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది, ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుందే పిల్ల, ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది. నా గుండె కోటల రాణివి నువ్వంట, నా రెండు కాళ్ల పల్లకిలోన ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది పిల్ల, ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది. మన ప్రేమకు పూసిన చిన్నారి పొన్నారి పిల్లల్ని నువ్వు సంకనెత్తుకునేదాకా ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది పిల్ల, ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది. ఈ సినిమాలో పనిచేసిన సాంకేతిక నిపుణులు, నటీనటులు అందరూ కూడా ఈ సినిమా ద్వారా మరింత ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుందని భావిస్తున్నాను.
Thank you so much Keeravani గారు. అండ్ అలాగే thank you so much Chandrabose గారు. సంగీతం సాహిత్యం మధ్య ఈ సాన్నిహిత్యం, ఈ అనుబంధం ఇలాగే పది కాలాల పాటు కొనసాగాలి అని, తెలుగు చలనచిత్ర సీమకి ఇన్న ఇంకా ఎన్నో అద్భుతమైనటువంటి పాటల్ని అందించాలి అని. ఇక చిత్రం.